కుర్చీలు తెమ్మను, టీ తెమ్మను. కూర్చోండి, టీ తీసుకురామను. టీ తెమ్మను త్వరగా. శ్రీరామన్నా, టీ తాగవద్దు అలవాట్లే. పక్షం దేనికైనా కానీ కార్పొరేషన్ వైపు నుంచి మీకు ఏదన్నా టీ తాగి.
ఓకే.
Thank you.
రండి మీరు రండి మధ్యలోకి.
నా ఫొటోస్ చండి అన్న ఇవ్వది.
మళ్ళీ చూడు, శ్రీకృష్ణ భగవానుడు ఇచ్చాడు మాకు.
మళ్ళనా మళ్ళనా.
వేణుగోపాల్.
కృష్ణారెడ్డి అంకుల్.
గుర్రం కిషోర్. ఓ.
అతను రాజేష్ అన్న, వర్షాచలం రాజేష్.
రాజేష్ అనేక సందర్భాలు చాలా
శ్రీకాంత్ అన్న. దివానం సురేష్ బాబు అన్న, 53వ డివిజన్.
ఓ, అందరూ సిటీ.
సుధాకర్ అన్న.
మొత్తం రిషి, మొత్తం గ్రూప్ లాస్ట్.
నా చంటి అన్న, ఇరగాలమ్మ, Rajarajeshwari chairman, board member.
Okay.
Varalakshmi వీర మహిళ. అందరూ రండి, వరుసగా రండి, మహిళలందరూ రండి.
ఇట్లే రండి.
కృష్ణ మేడం మహిళ రూరల్.
మొన్న వచ్చాం కదమ్మా, చాలా.
రాజు కటింగ్ కటింగ్
మళ్ళీ ఒకసారి ముందుకు వస్తాం.
కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత.
అన్నా.
లడ్డు వస్తుంది.
లాయర్లు.
ఇద్దరు లాయర్లు.
సపోర్ట్గా నిలబడుతున్నామని రూప్ కుమార్ యాదవ్ ముందుగా చెప్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు జిల్లా జనసేన పార్టీ ఆధ్వర్యంలో జన సైనికులు, వీర మహిళలు కార్పొరేషన్ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారిని కలిసేదానికి అందరం వచ్చి కలవడం జరిగింది. ఆయనకి అభినందనలు తెలియజేశాము. ముఖ్యంగా కూడా కార్పొరేషన్ని గాడి తప్పు ఉంది, గాడిలో పెట్టగల సత్తా రూప్ కుమార్ గారికి ఉంది. అదేవిధంగా కూడా రూప్ కుమార్ గారు అనుభవజ్ఞుడు, కొంత కార్పొరేషన్లో అవకతవకలు అయితే ఏదైనా కానీ తెలిసిన వ్యక్తి. కార్పొరేషన్లో జరిగే అవినీతి అక్రమాలని అరికట్టగల సత్తా ఉంది. ధర్మో రక్షిత రక్షిత, ధర్మాన్ని మనం కాపాడితే ధర్మమే మనం కాపాడుతుంది. నగరంలో ఉండే ప్రజా సమస్యలను తెలుసుకొని పరిష్కరించాల్సిన బాధ్యత మేయర్ గారి మీద ఉంది. అదేవిధంగా కూడా సమస్యలు నెల్లూరు నగరంలో చాలా ఉన్నాయి. ప్రజలు కూడా ఆ సమస్యలు పరిష్కరించే బాధ్యత తీసుకొని కూటమి ప్రభుత్వము ముందుకెళ్ళాలి. జనసేన పార్టీ ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తుంది. ముఖ్యంగా జనసేన పార్టీ మీకు అండదండలుగా నిలబడతాము. ఏ సమస్య వచ్చినా కానీ నిలబడి ధర్మ పోరాటం చేస్తాము. గాడి తప్పిన కార్పొరేషన్ గాడిలో పెట్టాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ప్రజా సమస్యల మీద ముఖ్యంగా ముందుకెళ్ళాలి. మీ వెనకాల ఎప్పుడు జనసేన పార్టీ ఉంటుంది. జై జనసేన.